వందనాలు. అదేవిధంగా మా యొక్క కోదాడ నియోజకవర్గ అధ్యక్షుడు కొర్నేలి బాబు గారు, అదేవిధంగా వచ్చిన ఆశీర్వాదం అన్న దైవజనులు అందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. పిలవగానే మీరు వచ్చినందుకు దేవునికి స్తోత్రాలు. సమయం చాలా అయింది కాబట్టి ఇక చిన్న లాస్ట్ ప్రార్థన చేసుకొని దైవజనులు ఆశీర్వాదం ఇస్తారు. చిన్న ప్రార్థన, ఒక్క నిమిషం ప్రార్థన చేసుకొని ఆశీర్వాదం పాస్టర్ గారు ఇస్తారు. ప్రార్థన చేయడానికి ఆశీర్వాదం అన్న చిన్న ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదం తీసుకోమని అందరికీ భోజనాలు ఉన్నవి, భోజనాలు చేసి సమృద్ధిగా మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళండి.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మా ప్రభువు మీరు తండ్రి అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి, మొదటి చర్చి వార్షికోత్సవం అయినా మీరు చూపిన గొప్ప కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీ దాసులు నిలబెట్టుకుని మాట్లాడిన ప్రతి మాటను బట్టి ప్రభా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి, ఆ మాటలు మా యొక్క హృదయాలలో ఏలుబడి చేయనట్లుగా నీ అధికారం కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకము కలిగి, అయ్యా పరిపూర్ణత కలిగిన అయినా నీ సన్నిధిలో బలమైన పరిచర్య చేయనట్లుగా మమ్మల్ని మీరు అభిషేకించినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియులు ప్రభువా, మరి కిరణ్ గారిని సందీప్ గారి ద్వారా మీరు జరిగించిన గొప్ప కార్యాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ పరిచర్య మీరు దీవించండి, ఈ పరిచర్య మీరు విస్తరింపచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. స్థానిక సేవకులైన మా తండ్రి సామేలు గారిని బట్టి, అలాగే ప్రభువా మన సోదరి అయ్యా మన తండ్రి సుగన్ బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, మీ యందు వారు పడుతున్న ప్రయాస వ్యర్థము కాకున్నట్లు ఈ పరిచర్య విస్తరింపచేసి ఈ ప్రాంత ప్రజల మీద అవసరం చూపి మీరు అప్పగించండి. బలమైన పరిచర్య చేయనట్లుగా ఈ నామ ప్రభు నామానికి మహిమ కలిగి పరిచర్య మీరు దీవించండి. ముందున్న 7 సంవత్సరాలలో బలమైన అభిషేకంతో ఈ పరిచర్య జరిగినట్లుగా మీరు సాయం చేయండి. కూడిన సంఘాన్ని, కూడిన ప్రభు సేవకులు బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అన్ని విషయంలో అయ్యా సంతోషంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్న ప్రభువా, మీరు మాట్లాడిన ప్రతి మాట అయ్యా మరి జరిగించి కృప చూపు వారిని ప్రార్థన చేస్తూ అయ్యా ముందు నాకు ప్రభు మన తండ్రి కార్యక్రమం అంతట్లో మీ సన్ని తోడుంచి సహాయం చేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు మీ నామమునకే ఆరోపిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సమీక్ష తండ్రి.
దైవజనులకి సమయం వేయలేదని ఎవరు బాధపడద్దు, ఎందుకంటే సమయం చాలా అయింది కాబట్టి దైవజనులు ఆశీర్వదిస్తారు.
స్తోత్రము దేవా, ఫస్ట్ యానివర్సరీ ఇంత ఘనంగా మీరు జరిపించుకున్నందుకు నీకు వందనాలు తండ్రి. తండ్రి యొక్క ప్రేమ, కుమారుడి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మాతో కూడి వచ్చిన వారందరితో, ముఖ్యంగా దైవజనులతో సదాకాలం ఉండును గాక. ఆమేన్. Praise Lord. God bless you.
వందనాలమ్మా. అందరికి భోజనాలు ఉన్నవి, భోజనాలు చక్కగా తిని ప్రార్థన చేయించుకోవాలంటే చేసేస్తాం. ఓకే, భోజనాలు చేసి.